మేము బీసీలము, బీసీల పక్షపాతులము, బీసీలకు ఎన్నో రకాలైన పదవులు మేము ఇచ్చాము అని చెప్పి కళ్ళబొల్లి మాటలు, బూటపు మాటలు చెప్తూ వైకాపా ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాలలో ఎన్ని రకాలైన అపహరణలను కానివ్వండి, అక్రమాలను కానివ్వండి బీసీల మీద నిర్వర్తిస్తూ వచ్చిందో మనం ఎన్నో రకాలుగా మనం చూసాము. అమర్నాథ్ గౌడ్ కానివ్వండి, లేకపోతే బాలయ్య గారు కానివ్వండి, ఎన్నో రకాలు కొన్ని వందల వేల పేర్లు మనం ఈరోజు చెప్పుకోవడానికి కూడా ఆ లిస్టు పెరిగిపోతూ ఉంటుంది. అన్ని అక్రమాలని, అరాచకాలకి గురి చేశారు ఈ బీసీ బీసీ ప్రజలందరినీ కూడా. నిధులను కూడా వాటిని డైవర్ట్ చేసేసి వారి సొంత కార్యకర్తలకి, నాయకులకి దొబ్బపెట్టి మొత్తం కూడా అన్ని వారికే ఇచ్చేసి ఈరోజు వారి జోబుల్ని పూర్తిగా నింపేసి వీరికంటూ ఏమీ చెయ్యకుండా కార్పొరేషన్లు అన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తా మేం బీసీల కోసం ఉన్న ప్రజలము అని చెప్పుకుంటూ మళ్ళీ ఓట్ల కోసం వచ్చి అదే బీసీ ప్రజల్లో ఎన్నో రకాలైన కులమత భేదాలని ఈరోజు క్రియేట్ చేస్తూ వర్గాలుగా వాళ్ళని విభజించి ఓట్ల రూపంలో దండుకునే ప్రయత్నం చేస్తా వారికి ఏవో చిన్న చిన్న మభ్యపాటులు పెడుతూ డబ్బులు వెదజల్లుతూ ఏదో ప్యాకేజీల్ని ఎరవేస్తూ ప్రయత్నిస్తున్నారు. అయితే ఈరోజు నేను చెప్తున్నాను, ఒక నిజాయితీ గల నాయకురాలు, నిజాయితీ గల నాయకులు ఈరోజు రాష్ట్రంలో రాబోతూ ఉన్నారు. బీసీలకు కానివ్వండి, సర్వజన సంరక్షణకు కానివ్వండి, ఈరోజు మేము అండగా దండగా నిలుస్తాము వీరికి. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి భయాందోళనలు లేకుండా ఈరోజు బీసీ మహిళకి ఇచ్చిన ఈ గౌరవాన్ని నిలబెట్టుకుంటూ ప్రతి ఒక్క బీసీ సోదర సోదరీమణులందరూ కూడా ఒక సైడ్ అయిపోయి ఈ నిజాయితీని నిలబెట్టాల్సిన బాధ్యత మీకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, బీసీ అయిన ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాష్ట్రానికి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.